హలో అండి, మా ప్రయాణంలో ఆఖరి ఘట్టం అయితే మీకు చూపిస్తాను. అదిగోండి వస్తున్నాడు కదా మా పెద్దనాన్న. మా పెదనాన్నను ఇంకా మేనల్లుడు ప్రశాంత్ అని చెప్పేసి
తీగలు తీస్తున్నారు. ఆ తీగలు ఎలా తీస్తారు మా కోసం తీస్తున్నారు. ఆ తీగలు తీయటం, కాలవటం అవి కూడా చూద్దాం ఒకసారి. ఇదిగో తీగలు తీసే వీరుడు నోట్ చేసుకోండి. లాస్ట్ టైం డ్యాన్స్ చేసాడు గుర్తుంటే ఒకసారి అక్కడ చూడండి, డ్యాన్స్ ఎలా చేసాడో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం తీగల కోసం
ఇందాక తడిపెరిగింది నీళ్ళేసి. ఇప్పుడు మొదలెడుతున్నాం అయితే.
నువ్వు చదివిరా అదే గడ్డి కోసిన తర్వాత
ఆ? ఇప్పుడు ఆ బుర్రలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క తీగ వస్తుందా? కాయ కాయ పాడేసి అంటే అంటే కాయకి మూడు వస్తాయా? మూడు తీగలు వస్తాయా?
కాయకి మూడు మూడు బుర్రలు ఉంటాయి. ఓ పది తెగలకు ఖాళీ వచ్చింది అనుకో, గడ్డి పైనే ఉంటుంది, పైతో వచ్చేది మట్టితో.
ముందు మట్టి నాన్న, పక్క మట్టి అంతా తీసి రాదు, సైడ్ మట్టి అంతా కొట్టేయాలి.
అది
తెగది
కొట్టే పోతే పోయింది
పది తెగలు, వంద తెగలు పది తెగలు ఆగుతావా?
అంటే
ఇది తీయాలి. తక్కువ ఉంటే తక్కువ ఉంటే బూరెట్లా అవ్వలేదు.
ఈ మట్లాగే మొదల ఈ మట్లాగే అసలు
కూర్చుని గడప గట్టి బొర్రెట్టుకుంటే తప్ప తప్ప లాగేసేక
పెట్టుకుంటాడు. ఇప్పుడు నానిందే
ఎక్కడ నాన్నగాడికి అసలు వెళ్ళ వెళ్ళాలి
వెళ్ళలేదా?
నేను ఇంకెవరో అనుకుంటున్నాను అయితే పెదపట్నం బావ గారు అని అయితే.
ఎక్కడ వెళ్ళిపోదాం అనుకుంటే ఎక్కడ వెళ్తున్నారు వీళ్ళు? ఇప్పుడు దాకా పెట్టారు.
నేను భయం భయం అంటే అసలు వాడికి భయమా?
మా భయం అంటదిగా మట్టి
పక్కన సదా పెద్దమ్మని పడుకోబెట్టచ్చుగా.
అదిగా వద్దాగరా
పడుకుంటే వాళ్ళు ఊరుకో.
ఇదిగోండి తీగలు మొత్తాన్ని తీసారు బయటికి.
వచ్చేస్తాయి మొత్తం ఇవన్నీ మంచి రుచి ఉంటాయా?
వచ్చేసాయిగా. మొన్న మొన్న పంపించారు కానీ ఎన్ని పిల్ల చేగలు బక్కే అదేం లేవు.
సరే సరే.
ఆ పాత్రలు.
దాంతో వచ్చేది అడుకల పట్టు.
ఇదిగోండి ఆ తీగలు అయితే మరి కాల్చడం జరుగుతుంది.
కుండలో అడుగున గడ్డెట్టిన తర్వాత తేగలెడతాం. తేగలెట్టిన తర్వాత అలా పైన గడ్డెట్టాలి. గడ్డెట్టిన తర్వాత అలా కాలుతాం అన్నమాట. అప్పుడు మండిపోతాయి తేగలు.
ఇలాంటి మంటలు అంట నాలుగైదు మంటలు వేయాలంట, అప్పుడు కానీ కాలవంట తేగలు.
మాయా మైకం కమ్మిందా అన్న పాట చేత బాగానే కలిపోయింది.
ఇత్తలే ఇత్తలే చూడు.
అవి బాగా కాలిన తర్వాత టేస్ట్ ఎలాగో చూద్దామని ఒకటైతే టేస్ట్ చేయటం జరుగుతుంది. కానీ ఇక్కడ మేము వెళ్ళిన ప్రతిసారి మాకు ఏదో ఒకటి ఇలాగ చేసి పెట్టడం జరుగుతుంది. మొత్తం ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ మాకు మేనమామలును పెదనాన్నలు, మేనమామలు మేనమామ కొడుకులు, పెదనాన్నలు పెదనాన్న కొడుకులు చాలా బాగా చూసుకుంటారు అన్నమాట వెళ్ళిన ప్రతిసారి. అలాగే ఈసారి కూడా మేము సరదాగా వెళ్ళాము. మొత్తానికి టేస్ట్ అయితే బాగుంది.
బాగా కానీ బాగా చక్కగా ఉంటాయి, మంచి ఆరోగ్యం. చాలా తింటే విరోచనం అవుతుంది. ఎంత జబ్బు పడ్డవాడైనా ముంచుగా తినాలి. ముంచుగా తింటే బాగా సాఫీగా విరోచనం అవుతుంది, ఆరోగ్యానికి మంచిది. పదార్థం కాబట్టి తేగ తింటే మంచిగా. ఇదిగో
నాన్నకట్టుకెళ్దాం
మేము తేగలు దీంట్లో కలుగుతాం.
ఏ.
ఇంట్లో కొన్ని వేద్దాం.
మా మాయ రోడ్డు మాయ ఎలక్ట్రీషియన్.
మీకు మొత్తంలో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి మీ స్పందన.
నిజంగా బాగా ఖాళీయా?
అదిగోండి, ఇక మా కోసం ఆ కాలిన తీగల్ని ప్యాక్ చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే ఈ వీడియో ఇంకా అయిపోలేదండి, ఇంకా ఉన్నాయి. ఇంకా డాన్సు, సాంగ్స్, ఎంటర్టైన్మెంట్ చాలా ఉంది.